ఓం. అందరికీ ఆత్మ నమస్కారము. మన అతిగారి గుట్టనందు ప్రతి ఆదివారం కూడా పసరు మందు ఇవ్వాలని సంకల్పించుకున్నాము. కాబట్టి ఈ దినం కూడా మన ఆశ్రమ భక్తులకైతే పసరు మందు ఇచ్చి ప్రారంభించాము. కాబట్టి ఈ పసరు మందు దేనిపైన పనిచేస్తుందంటే కడుపు శుభ్రంగా ఉండాలి. పొట్ట శుభ్రంగా ఉంటే మనం ఏదో తెలిసి తెలియకుండా చిరుతిండి అంతా తినడం వల్ల సర్వ వ్యాధులు రావడం జరుగుతుంది. కాబట్టి పొట్ట శుభ్రపరచడానికి మరియు ఆకలి బాగా ఎత్తడానికి, అదేవిధంగా నురి పురుగుల కోసము, వీసింగ్ ప్రాబ్లము, ఆస్మా, ఇటువంటి సైనస్ ప్రాబ్లము, ఇటువంటి మీద బాగా పనిచేస్తుంది. ఎవరికైనా ఈ మందు కావాలంటే ప్రతి ఆదివారం ఉదయం నుంచి పరగడుపున ఈ మందు సేవించాలి. కాబట్టి మీకు ఎవరికైనా ఈ పసరు మందు అవసరమైతే కంపల్సరీ మనల్ని సంప్రదించి ఈ మెడిసిన్ అయితే తీసుకోవచ్చును. మరిన్ని సమస్యలకు కూడా మమ్మల్ని సంప్రదించి వివరాలు తెలుసుకోగలరు. హరి ఓం. ఓం నమః శివాయ.